Okay friends, it's time to Guntur Kaaram. Saindhav రేపు రేపు వస్తాం మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు prince super star Mahesh Babu cinema Guntur Kaaram చూద్దామని వచ్చినాం. హనుమాన్ మూవీ అయిపోయింది, ఆ రివ్యూ కూడా చేసినాం. I think ఈ వీడియో వచ్చేసరికి అది అప్లోడ్ కూడా అయి ఉంటుంది. సో ఈ మూవీ కూడా రివ్యూ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మూవీ టైం అయింది, మూవీ టైం స్టార్ట్ అయింది.
మూవీ టైం స్టార్ట్ అవుతుంది, వెళ్ళి కూర్చుందాం.
ఓకే, వెళ్ళి కూర్చుందాం, ఎందుకంటే టైం అయింది కదా, కొంచెం కూడా మిస్ కావద్దు.
ఎక్స్ప్లోర్ చేద్దాం.
ఆల్రెడీ టైం అయింది. స్క్రీన్ అసలు టూ అటు అటు కిందికి వెళ్ళాలి. స్క్రీన్ టూ నావన్నా స్క్రీన్ ఓకే, స్క్రీన్ వన్నే అంట. Okay, screen one screen one okay మరి. ఓకే ఫ్రెండ్స్, ఇంటర్వెల్లో మళ్ళీ మాట్లాడదాం. ఫస్ట్ హాఫ్ ఎట్లుందో చూద్దాం.
చెబుతుంది స్పష్టమైన మాట.
ఓ అజయ్ బ్రో చెప్పు,
ఉంటాయి కానీ
ఫైనాన్షియల్ మార్కెట్స్ని నాకు హండ్రెడ్ పర్సెంట్ కంఫర్టబుల్గా ఉండేలా చేసే ఒక
ఏందా?
ఎంత చూడిరా.
ఓఫీల్డ్ డిసిషన్. యూనిమనీ ఇండియా.
చలో ఇంటర్వెల్ వెళ్దాం బయటికి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ హాఫ్ అయితే అయిపోయింది. ఇప్పటికైతే మూవీలో స్టోరీ కానీ పెద్ద ఏం లేదు, మామూలే ఉంది. కానీ ఒకటి చెప్పచ్చు, గుంటూరు కారం అంటే మహేష్ బాబు మాత్రం గుంటూరు కారం లెక్కనే ఉన్నాడు. ఎట్లా అంటే ఆరు అడుగుల మిరపకాయ లెక్క ఉన్నాడు. వన్ మ్యాన్ షో ఇప్పటికైతే నార్మలే, ఒక్క మహేష్ బాబు ఎంటర్టైన్మెంట్ తప్ప. సో నాకైతే అట్లా అనిపించింది. మరి విజయ్ బ్రో, అజయ్ బ్రో ఎట్లా అనిపించింది ఫస్ట్ హాఫ్?
నాకైతే ఒకటే ఫ్రెండ్స్, మహేష్ బాబు ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, మహేష్ బాబు ఆ హ్యాండ్సమ్నెస్ అంటే ఏవో ఉంటది కదా, ఆ హ్యాండ్సమ్నెస్, ఆ కామెడీ టైమింగ్, మహేష్ బాబు కోసం అయితే సినిమా చూడొచ్చు. ఇక లేదు నేను ఇంకేదో ఎక్స్పెక్ట్ చేసి స్టోరీ ఉండాలి మనకు, ఇంకేదో ఎక్స్పెక్ట్ చేసుకుని మాత్రం మనం పోవద్దు. జస్ట్ ఫన్ చిల్ అయిదాం అంటే మాత్రమే మూవీ చూడొచ్చు. ఓకే, ఫస్ట్ హాఫ్ అయితే ఓకే ఫుల్ చిల్ ఉన్నది. ఇక సెకండ్ హాఫ్ మాత్రం మళ్ళీ చూసినాక నేను చెప్తా. ఇప్పటికైతే ఓకే పర్లేదు, నాకు ఓకే, మనం ఫుల్ మనంతా ఫుల్ చిల్ ఎంజాయ్ కాబట్టి okay, no problem.
Ajay bro ఏమంటావు?
Fun fun only comedy fun. Mahesh Babu అంటే ఖలేజా లాగా, ఖలేజా టూ లాగా ఇది కూడా బాగానే ఉంది. బట్ మొత్తం ఫన్ ఉంది. వన్ మ్యాన్ షో ఏంటి అంతే మహేష్ బాబు. మహేష్ బాబు చూడొచ్చు.
ఓకే ఓకే నేను చెప్పినా కదా, fun first half first half వరకు అయితే మహేష్ బాబు ఎంటర్టైన్మెంట్ కోసం చూడొచ్చు.
first half అయితే సెకండ్ హాఫ్ చూసి తెలిసింది. Fully entertainment.
లెవెల్
స్టోరీ నార్మల్ కానీ మహేష్ బాబు కోసం చూడొచ్చు. వన్ మ్యాన్ షో ఇప్పటికైతే. మరి సెకండ్ హాఫ్ ఏమన్నా సీరియస్ అవుతుందా, ఏమన్నా చేంజ్ అవుతుందా చూడాలి.
అంతే, వన్ మ్యాన్ షో. అదే చూడండి, second half waiting for second half.
Okay friends, మరి సెకండ్ హాఫ్ అయిపోయిన తర్వాత ఎండ్ మాట్లాడేద్దాం, అప్పుడు ఫుల్ రివ్యూ ఇచ్చేద్దాం. బాయ్
నీకు నాన్న పైసలు వేసిండట కిరణ్.
ఫ్రెండ్స్. సెకండ్ హాఫ్ కూడా అయిపోయింది. ఫస్ట్ హాఫ్కి సెకండ్ హాఫ్కి పెద్దగా తేడా ఏం లేదు.
ఏం లేదు.
ఒక కుర్చీ మడత పెట్టుడు పాట, ఓ రెండు మూడు ఫైట్లు ఉన్నాయి అంతే తప్ప ఏం లేదు. వన్ మ్యాన్ షో గుంటూరు కారం ఏమో కానీ మహేష్ కారం అని చెప్పుకోవాలి. గుంటూరు కారంలో మాత్రం కారం లేదు కానీ వన్ మ్యాన్ షో మహేష్ బాబులో కార మహేష్ బాబే కారం అయ్యిండు. వన్ మ్యాన్ షో పర్ఫార్మెన్స్ ఇచ్చిండు. మహేష్ బాబు యాక్టింగ్ కానీ యాటిట్యూడ్ కానీ ఆ మాటలు ఆ డైలాగ్స్ ఫన్ చేసిన ఎంటర్టైన్మెంట్ తప్ప ఏం లేదు.
సూపర్.
సో మస్తు ఎక్స్పెక్ట్ చేసినాం కానీ మస్తు ఎక్స్పెక్ట్ చేసినాం మస్తు ఎక్స్పెక్ట్ చేసినాం కానీ ఎక్స్పెక్ట్ చేసినంత అయితే లేదు.
సరే, ఓకే ఓకే, సరే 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 అన్న, మార్కెట్
ఒకటి చెప్తా, ఎక్స్పెక్టేషన్ చేయకుండా వస్తే ఒకసారికి ఎంజాయ్ చేస్తారు, కానీ బాగా ఎక్స్పెక్ట్ చేసి వస్తే మాత్రం మన కారం మనం చల్లుకున్నట్టు అవుతుంది.
ఓకే చూడొచ్చు.
సో ఎక్స్పెక్ట్ చేయకండి, ఎక్స్పెక్ట్ చేయకుండా రండి, మహేష్ బాబు కోసం చూడొచ్చు అని నేను అనుకుంటున్నా. సో విజయ్ బ్రో ఏమంటావు?
నేనైతే ఒకటే ఫ్రెండ్స్, నాకైతే మహేష్ బాబు హ్యాండ్సమ్నెస్ నచ్చుతుంది. సో నేను అంటే మనం అయ్యింది మహేష్ బాబు ఎంత హ్యాండ్సమ్గా ఉంటాడో, ఎంత ఈ మూవీలో ఇంకా హ్యాండ్సమ్గా కనిపించిండు. సో మహేష్ బాబు ఫ్యాన్స్ కానీ మహేష్ బాబుని అభిమానించే వాళ్ళు మాత్రం డెఫినెట్గా చూడాలి. అదేం లేదు, మనం ఫన్ ఎంటర్టైన్మెంట్ కోసం చూడొచ్చు, అదేం లేదు. కానీ ఏది ఎక్స్పెక్ట్ చేసుకొని మనం అయితే సినిమా గోవా ఏదో కత్తి సూపర్ అనుకుంటే మాత్రం ఫీల్ అవుతారు. ఎంజాయ్ చేయండి సినిమా చూడ, ఎంజాయ్ చేయండి. ఓకే.
అదే బ్రో టూ వర్డ్స్.
నేనా ఇట్లా వన్ ప్లీజ్ ఫస్ట్ లెఫ్ట్. ఒక్కటే చెప్తా, మహేష్ బాబు కోసం వన్ మ్యాన్ షో చూడొచ్చు. వన్ మ్యాన్ షో అంతే, ఏం మాట్లాడు. ఎందుకంటే ఎందుకంటే త్రివిక్రమ్ విట్లాస్ మూవీ చూసాం ఆల్రెడీ. వన్ మ్యాన్ షో ఆయన కొంచెం చూడొచ్చు అంతే, ఫుల్ ఎంజాయ్మెంట్ అంతే. అంతకు మించి ఏం చెప్పలేను ఫ్రెండ్స్. వన్ టైం చూడొచ్చు, one time must watch.
So okay friends, expectations తోటి రావద్దు, ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ కోసం రండి, ఒకసారి చూడొచ్చు. అట్లా ఏం లేదు. ఎవరెవరో రాడు గీడు ఏదేదో అంటున్నారు కానీ అవన్నీ పట్టించుకోకండి, ఒక్కసారి మొత్తం చూడొచ్చు, ఎంటర్టైన్మెంట్ కోసం చూడండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ Victory Venkatesh Saindhav movie review on the way.
తమ్ముడు మిస్ పెట్టి చూసిరే ఇక్కడ రేపు Tomorrow.
రేపు చూసి మళ్ళీ అది కూడా రివ్యూ పెట్టేస్తాం. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇట్లా సపోర్ట్ చేయాలి. Okay friends, bye.